ప్రస్తుత రాజకీయ వ్యవస్థలో ప్రజలు ప్రభుత్వం నుంచి పెద్దగా ఆశించట్లేదు. కారణం ఏంటంటే ఎన్నికల్లో అభ్యర్థులు గెలవడానికి కోట్లాది రూపాయలు ఖర్చు చేస్తున్నారు, ఓట్లను కొంటున్నారు. కాబట్టి అలాంటి వ్యక్తులు ప్రజలకు, సమాజానికి పెద్దగా చేసేది ఏమి ఉండదనేది ప్రజలు ఒక అంచనాకు వచ్చిండ్రు. అయినప్పటికీ అక్కడక్కడ ప్రజలు కొన్ని ఆశలు, కొన్ని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు. ఎక్కడ ఎవరైతే రాష్ట్రంలో ముఖ్యమైనటువంటి నాయకులు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గాల్లో ఆ యొక్క ఆశలు ఉంటాయి. ముఖ్యంగా రాష్ట్రంలో ఒక పార్టీ అధ్యక్షుడు లేదు ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నియోజకవర్గాల్లో, లేదు డిప్యూటీ సీఎం ఉన్నటువంటి నియోజకవర్గాల్లో, సీనియర్గా ఉన్నటువంటి నాయకులుగా ఇలాంటి కొన్ని నియోజకవర్గాల్లో ప్రజలు కొంత అంచనా ఎక్కువగా ఉంటుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే ఆంధ్రప్రదేశ్లో పార్టీ పెట్టిన పది సంవత్సరాలకు కూడా ఎమ్మెల్యే కాలేనటువంటి పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పిఠాపురం గురించి ఇక్కడ మనం చర్చించాల్సినటువంటి అవసరం వచ్చింది. సరే, రెండు వేల ఇరవై నాలుగులో ఒంటరిగా పోతే వాళ్ళు ఏమవుతుందో కాబట్టి అలా పోయే సాహసం చేయకుండా కూటమిరే పోయిండ్రు, వాళ్ళు అనుకున్నట్టు ఘన విజయం సాధించిండ్రు. ఆ సందర్భంలోనే పిఠాపురం ప్రజలు కూడా బాగా పవన్ కళ్యాణ్ పట్ల మంచి ఆదరణ చూపించినట్టు మనకు అర్థమైంది. ఎందుకంటే అక్కడ వచ్చినటువంటి మెజార్టీ బట్టి. అదే సందర్భంలో అక్కడ ప్రజలు కూడా కొంత ఎక్కువ అంచనాలు ఉంటాయి. పవన్ కళ్యాణ్ ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నాడు, మనకేదో గొప్పగా చేస్తాడు, ఎక్కువ మేలు చేస్తాడనేటువంటి ఆశలు సహజంగానే ఉంటాయి. కానీ వాస్తవ రూపంలో చూస్తే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎంత అంటే ఏ పరిస్థితి ఉందో అంతకంటే దారుణమైన పరిస్థితి కొన్ని అంశాలలో పిఠాపురంలో కనపడుతుంది. ముఖ్యంగా కుల వివక్షత అనేది చాలా ఎక్కువగా కనపడుతుంది. వాస్తవంగా అంత ప్రాముఖ్యత, అంత ప్రాధాన్యత ఉన్నటువంటి ఒక నియోజకవర్గంలో అలాంటిది కనపడకుండా చూసుకోవాల్సిన బాధ్యత అక్కడి నుంచి ఎన్నికైనటువంటి వ్యక్తిగా పవన్ కళ్యాణ్ మీద ఉంటుంది. కానీ అది ఎక్కడెక్కడ కనపడట్లేదు. ఆ మధ్యకాలంలో దళితులను గ్రామ బహిష్కరణ చేసిండ్రు. అప్పుడు ఏదో సర్దుబాటు చేసినామని మాట్లాడినామని కొంత ఏదో ప్రయత్నం చేసిండ్రు. కానీ మళ్ళీ నిన్నటికి నిన్న ఒక స్కూల్లో కూడా చిన్న పిల్లల విషయంలో కూడా అలాంటి వివక్షత చూపించేటువంటి ఒక అవకాశం, ఆలోచన అక్కడ వచ్చిందంటే అక్కడ పరిస్థితులు ఏమాత్రం చక్కబడట్లేదు, ఆ పరిస్థితులు సరిదిద్దే ప్రయత్నం చేయలేదనేది మనకు కనపడుతుంది. అదిగాక ఆరోగ్యపరంగా తీసుకున్నా కూడా ఆ మధ్యకాలంలో ఒక నిండు గర్భిణికి సరైనటువంటి సమయంలో ఆమె కావాల్సినటువంటి ట్రీట్మెంట్ అందక చనిపోవడం జరిగింది. ఈరోజు కూడా ఒక ప్రభుత్వ హాస్పిటల్ చే చేబ్రోలు, ఆ ప్రభుత్వ హాస్పిటల్లో తాళాలు వేసి ఉండడం వల్ల అక్కడికి వచ్చినటువంటి ఒక రోగి అక్కడికక్కడే మరణించడం జరిగింది. అంటే ఎక్కడే కానీ బాధ్యత తీసుకుంటున్నట్టు కానీ, ఎక్కడే కానీ అక్కడ అధికార యంత్రాంగం కానీ వ్యవస్థలు సరిగా పనిచేస్తున్నట్టు మనకు కనపడట్లేదు. ఎందుకంటే ఒక సంఘటన జరిగితే తర్వాత ఆ సంఘటన జరగకుండా ఉండడానికి కావాల్సినటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి ఒక సందర్భంలో అలాంటి ఎక్కడక్కడ కనపడట్లేదు. అది కాక మిగతా నియోజకవర్గాలు ఏ విధంగా అయితే విచ్చలవిడిగా మద్యం దుకాణాలు, బెల్ట్ షాపులు ఉన్నాయో అదేవిధంగా పిఠాపురంలో కూడా ఉన్నాయి. అదేవిధంగా ఇసుక దందా కూడా జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క ప్రజలకు సంబంధించి, పేదలకు సంబంధించిన బియ్యం వ్యవహారం కూడా పక్కదారి పడుతుంది. ఇలా అన్ని వ్యవస్థలలో, అన్ని శాఖలలో కూడా మిగతా నియోజకవర్గాల్లాగానే పిఠాపురంలో కూడా జరుగుతుంది. అలాంటప్పుడు పవన్ కళ్యాణ్ గారు అక్కడి నుంచి ఒక డిప్యూటీ సీఎంగా ఉండి ప్రజలకు అదనంగా చేకూర్చేటువంటి ప్రయోజనం ఏమీ లేకపోగా గతంలో కంటే అధ్వానమైనటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఆలోచిస్తారు అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. అయితే ఇక్కడ ఏంది, ఇక్కడ రకరకాలైనటువంటి కారణాలు కూడా చెప్తున్నారు. అటువైపున వర్మకు సంబంధించి ఒక ఇది ఉంది అనేది, ఇటుపక్క జనసేనకు సంబంధించిన ఒక ఇబ్బంది ఉందని, ఇంకా రకరకాల వ్యక్తుల వల్ల ఇబ్బందులు ఉన్నాయని, వీళ్ళందరినీ సమన్వయం చేసుకోవాలని, ఆ సమన్వయం చేయడానికి ఇబ్బంది అవుతుంది అనేటువంటి మాట అంటున్నారు. కానీ వాస్తవంగా ఒక పిఠాపురంలో కాదు, ఆంధ్రప్రదేశ్లో చాలా నియోజకవర్గాల్లో కూటమిలో ఉన్నటువంటి పార్టీల మధ్య సమన్వయ సమస్య అనేది ఉంది. అయినా అది వాళ్ళ వ్యక్తిగతం, ప్రజలకు అది కాదు కావాల్సింది. ప్రజలకు మెరుగైనటువంటి సేవ కావాలి, ప్రజలకు మెరుగైనటువంటి అవసరాలు తీర్చాలి. దానికోసమే కదా అక్కడి నుంచి పవన్ కళ్యాణ్ గారిని అంత భారీ మెజార్టీ గెలిపించింది. ఇదంతా ఒకవైపు అయితే ఆయనను కీర్తించడానికి ఎటు ఆయనకు సంబంధించినటువంటి అభిమానులు ఉంటారు, చూస్తూ ఉండం. వాహనాలకు ముఖ్యంగా టూ వీలర్స్కు మేము పిఠాపురం తాలూకా అని రాసుకుంటారు, మంచిదే రాసుకోవచ్చు, మీ అభిమానం మీది కాదనం. కానీ అక్కడ ఏం ఉపయోగం ఉంది? మీరు ప్రత్యేకంగా ఒక వ్యక్తిని పిఠాపురం తాలూకా, ఆ తాలూకా, ఈ తాలూకా అని ప్రస్తావించడం వల్ల మీకు ఆ విధమైనటువంటి మంచి జరుగుతుంటే మార్పు వచ్చే దానికి కరెక్ట్గా ఏదన్నా ఆ మీరు ప్రస్తావించిన దానికి మీ యొక్క గొప్పతనానికి దానికి విలువ ఉంటుంది. కానీ రోజు రోజుకు అక్కడ వ్యవస్థలు దిగజారిపోతుంటే, పరిస్థితులు ఘోరంగా ఉంటే, ముఖ్యంగా శాంతి భద్రతలు అనేటివి క్షీణిస్తుంటే, ఇంకా ప్రత్యేకంగా పిఠాపురం తాలూకా అయితే ఏముంది, ఇంకొక తాలూకా అయితే ఏముంది? అందరు ఎమ్మెల్యేలాగానే ఆయన కూడా ఒక ఎమ్మెల్యేనే, ఒక మంత్రిగానే చూడాల్సినటువంటి పరిస్థితి వాళ్ళకై వాళ్ళే తెచ్చుకున్నారనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. చూద్దాం, దీన్ని మార్చుకుంటారో అలానే కొనసాగిస్తారో మరి.